Congress party మిగిలిందే ఇంత, మళ్ళీ దాంట్లో దానికే తగాదాలు. ఎంతో అంతో కష్టపడి పనిచేస్తున్న పేరున్న లేకపోతే బుర్ర ఉన్నటువంటి రాజకీయ నాయకుల్ని కూడా ఆ పార్టీ నేతలే తిడతా ఉన్నారు, ఎద్దేవా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు డీకే శివకుమార్ మొన్న ప్రయాగరాజ్ వెళ్ళారు కుంభమేళాకి, పుణ్యస్నానం చేశారు. అందులో ఏం తప్పు ఉంది? అరే నువ్వు ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు అయి ఉండి హిందూ ఆచారాలు పాటిస్తావా అని ఆయన మీద స్వపార్టీ వాళ్లే రెచ్చిపోతా ఉన్నారు. ఆ విషయం ఆయనే చెప్పారు. అరే నేను ఒక హిందువుని రాబాయ్, నా పార్టీ ఏదన్నా కావచ్చు, ఒక హిందువుగా నా ఆచారాల్ని నేను ఆచరిస్తే తప్ప ఏ బొచ్చుగాడు ఏమన్నా నేను పట్టించుకోను, నేను హిందువుని, I'm proud Hindu అని చెప్పాడు ఆయన. సంతోషం. కాంగ్రెస్ పార్టీలో అధిష్టానానికి భయపడి అలాగే లోపల లోపల హిందువుగా కుళ్ళిపోతూ ఉండే కంటే ఇలా మాట్లాడేటటువంటి వాళ్ళు కూడా బయటకు రావడం కొంతవరకు సంతోషమే. మొన్న శశి తరూర్ కూడా కాంగ్రెస్ పార్టీలో one of the key leader ఆయన, ఆయనకు కూడా వ్యతిరేకంగా కేరళకు సంబంధించినటువంటి కాంగ్రెస్ నేతలు మాట్లాడారు. సో ఇట్లా కాంగ్రెస్ పార్టీ యొక్క ధోరణి గమనిస్తే హిందుత్వ వాదనే కాదు, హిందువుగా ఉండటం కూడా పాపం అన్నట్లుగా కనిపిస్తూ ఉంది. ఇంత దుర్మార్గమైనటువంటి పార్టీ ఇంకొకటి ఉండదు అనేది చాలా మందిలో వినిపిస్తున్నటువంటి ఒపీనియన్, కనిపిస్తున్నటువంటి ఒపీనియన్. ఎంతవరకు ఈ మైనారిటీల పేరిట చేసేటటువంటి రాజకీయాల ద్వారానే ఏదో ఒకరోజు అధికారంలోకి వస్తాం, ఈ హిందూ అనే వాళ్ళందరినీ కూడా తాట తీస్తామని నర్మగర్భంగా కాదు, ఓపెన్గానే బహు సందర్భాల్లో రాహుల్ గాంధీ గారు మాట్లాడేశారు. అర్థం చేసుకోవాల్సింది ఎవరు? ఈ భారతదేశంలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజలే. మొన్నటికి మొన్న ఈ శామ్ పిట్రోడా ఏం మాట్లాడారు? చైనాని మీరు భయపెట్టాలని చూస్తున్నారు, చైనాతో పెట్టుకోకండి, చైనా మామూలు దేశం కాదు, చైనాతో ఫ్రెండ్లీగా ఉండండి, కాస్త గారాబం చేయండి, వీళ్ళు అనుసరించినటువంటి విధానాలు ఇప్పుడు ప్రస్తుత భారత ప్రభుత్వం అనుసరించాలని చెప్తా ఉన్నాడు ఆయన. ఆయన భారతదేశాన్ని తక్కువ చేస్తూ మాట్లాడుతున్నాడు. ఆయన ఒక కీలకమైన అడ్వైజర్ కాంగ్రెస్ పార్టీ, లేదా అతని మీద యాక్షన్ లేదు. భారతదేశాన్ని ప్రాంతాల వారీగా విడగొట్టి ప్రజలు ముఖ చిత్రాల్ని, వారి వర్ణాలని వెక్కిరించాడు ఈయన. Of course Congress party suspend చేసింది, మళ్ళీ తీసేసుకుంది అనుకోండి. తీసుకున్న వెంటనే ఈ చైనా కూత, చైనా అనుకూల కూత, ఇవన్నీ ఇటువంటి వాళ్ళందరికీ కూడా రెస్పెక్టు. నేను ఒక హిందువుని, నా యొక్క ఆచారం ఇది అని ఎవరైనా కాస్త ముందుకు వస్తే వాళ్ళకేమో డిస్రెస్పెక్టా? ఒకసారి చూడండి మన డికే శివకుమార్ గారు ఏమంటున్నారు.
ಖರ್ಗೆ ಸಾಹೇಬರು ಮಲ್ಲಿಕಾರ್ಜುನ ಖರ್ಗೆ ಅಂತ ಇದ್ದಾರೆ. ಮಲ್ಲಿಕಾರ್ಜುನ ಅಂದ್ರೆ ಯಾರು? ಶಿವ. ಶಿವ. ಅವರ ಹೆಸರು ಬದಲಾವಣೆ ಮಾಡ್ಕೊಂಡ್ಬಿಟ್ರ?
Sir, today is the last day of Mahakumbh.
See, Mahakumbh, see, Mahakumbh Mela. I see, I'm a Hindu, I say, I'm a born Hindu, I die as a Hindu. But I love all religion. I love all religion, I respect all religion. I love uh, whichever religion. I have, uh, I, when I was in jail, I learned about uh, Sikhism.
సో ఒక హిందువుగా నేను గర్వపడుతూ ఉన్నాను. మల్లికార్జున ఖర్గే, ఆయన పేరులో కూడా మల్లికార్జున అని ఉంది. ఇలా ఆయన తన యొక్క ఆలోచనని చెప్పుకున్నారనమాట. అంటే మీరెందుకు కాంగ్రెస్ వ్యక్తి అయ్యి ఉండి కుంభమేళాకి ఎందుకు వెళ్ళారు అనే దానికి సంబంధించినటువంటి ఆ స్వపార్టీలో ఉన్న నాయకుల యొక్క విమర్శకి సమాధానం ఇస్తూ, ఇది దీన్ని ఇంతకంటే ఎక్కువ విపులంగా వర్ణిస్తేనే అర్థమవుద్దా చెప్పండి? మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో ఫాలో అవుతూనే ఉండండి భరతవర్షాన్ని. జై హింద్, జై భారత్.